వైశ్యుల పేరులో గుప్తా అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే గుప్తంగా ధనాన్ని దాచుకుని వ్యాపారం చేస్తారు. లేకపోతే ఎలా మరి అంత బహిర్గతం చేస్తే ఎలాగే? వ్యాపారం రహస్యాలు వాళ్ళకి బాగా తెలుస్తే అన్నీ బయటికి చెప్పరు. అందుకని గుప్తా అంటారు. శ్రేష్ఠి అని కూడా అంటారు. శ్రేష్టత్వం వ్యాపారం, మంచి ధర్మంగా చేసేవారు వ్యాపారం. అందుకే ఇప్పటికీ మొహమాటం ఏం లేదు నాకు చెప్పడానికి. వారి యందు నాకేం ప్రత్యేక అభిమానం ఉంది, మిగిలిన వాళ్ళ మీద కోపం ఉంది అని కాదు. కానీ వైశ్యులు వ్యాపారం చేసినంతకాలం వ్యాపారాలు బాగానే ఉన్నాయి. మనం అంతా అందులోకి దిగాకే అవి పాడయ్యి. ఏ కులం వాళ్ళు ఆ పని చేసినంతకాలం అవి బాగానే ఉన్నాయి. వాడికి ఆ వృత్తితో పాటు ధర్మం కూడా నేర్పారు. వైశ్యులకి దైవభక్తి ఎక్కువ. అందుకని వాళ్ళు పాపం చేయడానికి కాస్త శంకిస్తారు. చెయ్యరు అని నేనేం సమర్థించట్లేదు, కానీ శంకిస్తారు, కొంచెం అనుమానిస్తారు. వ్యాపారం చేసుకోవచ్చు కానీ ధర్మంగా ఉండకపోతే మట్టి కొట్టుకుపోతాం ఏమనుకుంటున్నావు అనేది ఉంటుంది కొంచెం. అందరం అందులోకి దిగాం వ్యాపారం, దాని విలువలు మనకు తెలియవు, డబ్బులు తప్ప. అందుకని అది చెడింది. ఇవాళ అందరి వృత్తుల్లోకి అందరూ దిగాం కాబట్టి అందరికీ ఎవరికి ఉద్యోగం లేకుండా పోయింది.